అందరికీ నమస్కారం. Welcome to Prime9 News Insider. నేను రాజు. ఇటీవల సోషల్ మీడియాలో కావచ్చు, అలాగే వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించినటువంటి అనుకూల మీడియాలో ఒక వార్త ఆకట్టుకుంటోంది. ఏంటంటే ఆ వార్త ప్రతి ఒక్కరిని కూడా అలర్ట్ చేస్తోంది. ఏంటంటే ఆ వార్త, విద్యుత్ ఛార్జీలు పెరగబోతున్నాయి. 2025 జనవరి నుంచి 2026 నవంబర్ వరకు భారీ ఎత్తున ఈ విద్యుత్ ఛార్జీల మోత పడబోతోంది. ఇది సామాన్య ప్రజలకు నడ్డి విరగబోతోంది. ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు విద్యుత్ ఛార్జీలు పెంచబోమని చెప్పి కూడా ఇప్పుడు భారీ ఎత్తున విద్యుత్ ఛార్జీలు ప్రజల నెత్తిన మోపడానికి సిద్ధమయ్యారు. దాదాపు 9,412 కోట్ల రూపాయలు ఈ కాలానికి గాను ప్రజల నుంచి అదనంగా వసూలు చేయబోతున్నారు. దీనివల్ల ఒక్కొక్క యూనిట్కి దాదాపు 2 రూపాయల 19 పైసల భారం చంద్రబాబు నాయుడు ప్రజల మీద వేయబోతున్నాడు అని చెప్పేసి ఒక వార్త జనాల్లో తిరుగుతోంది. ప్రజలంతా కూడా దీని మీద బెంబేలెత్తుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే చంద్రబాబు నాయుడికి ఓటేసాము, సో చంద్రబాబు నాయుడికి ఓటేస్తే విద్యుత్ ఛార్జీలు పెరగవనుకున్నాం, కానీ ఇక్కడ చూస్తేమో విద్యుత్ ఛార్జీలు పెంచుతూ ఆయన నిర్ణయం తీసుకున్నాడు. సో అనవసరంగా చంద్రబాబు నాయుడికి ఓటేసామా అనేటటువంటి ఒక ఆలోచన ప్రజల్లో కలిగేలా ఈ వార్త ఉంది. అసలు ఈ వార్త ఈ అంశానికి తాలూకాకి సంబంధించినటువంటి పూర్తి వివరాలను కానీ ఒకసారి కానీ తెలుసుకునే ప్రయత్నం చేస్తే అసలు ఇందులో ఉన్నటువంటి మతలబు ఏంటి అనేది మనకు తెలుస్తుంది. ఏంటంటే ముఖ్యంగా విద్యుత్ పంపిణీ సంస్థలు అంటే డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ ఏవైతే ఉంటాయో విద్యుత్తుకు సంబంధించి, ఇవి సర్దుబాటు ఛార్జీలను వసూలు చేసుకునేందుకు ఈఆర్సీ అంటాం, అంటే ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ అంటాం అనమాట. సో వీళ్ళ దగ్గర నుంచి ఒక అనుమతి తీసుకొని సర్దుబాటు ఛార్జీలతో, అంటే నష్టాల్లో ఉన్నాం మేము, సో నష్టాల్లో ఉన్నటువంటి మా విద్యుత్ పంపిణీ సంస్థలు సజావుగా సాగాలి, ప్రజలకు విద్యుత్తుని అందించాలి అంటే ఈ లోటుని పూడ్చుకోవాలి కాబట్టి సర్దుబాటు ఛార్జీల పేరుతోటి మేము వసూలు చేసుకుంటాము అని చెప్పేసి ఈఆర్సీకి విద్యుత్ పంపిణీ సంస్థలన్నీ కూడా ఒక నివేదికను ఇస్తాయి, ఒక అనుమతి కోరుతాయి. సో ఈ నేపథ్యంలోనే 2023-24 ఆర్థిక సంవత్సరం, అంటే 2023 మార్చి నుంచి 2024 మార్చి వరకు ఉన్నటువంటి ఆర్థిక సంవత్సరంలో సర్దుబాటు ఛార్జీల కింద మేము ప్రజల నుంచి దాదాపు 12,844 కోట్ల రూపాయలను మేము తీసుకుంటామని చెప్పేసి ఈఆర్సీకి విద్యుత్ పంపిణీ సంస్థలన్నీ కూడా అనుమతి కోసం లేఖ కోరాయి, అనుమతి కోరినటువంటి పరిస్థితి. అయితే ఇవన్నీ కూడా పరిశీలించినటువంటి ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఏం చేసిందంటే అంత పెద్ద మొత్తంలో వద్దు, 9,412 కోట్ల రూపాయలు మీరు వసూలు చేసుకోండి ప్రజల నుంచి అని చెప్పేసి అనుమతించినటువంటి పరిస్థితి. సో ఇక్కడ మనం అండర్లైన్ చేయాల్సినటువంటి విషయం ఏంటి అంటే 2023-24 ఆర్థిక సంవత్సరానికి కాను సర్దుబాటు ఛార్జీల పేరుతోటి ప్రజల నుంచి వసూలు చేసుకునేందుకు అనుమతి ఇవ్వాలి అని విద్యుత్ పంపిణీ సంస్థలు అనుమతి కోరాయి. అంటే 2023-24లో అధికారంలో ఎవరున్నారు? 2023 మార్చి నుంచి 2024 మార్చి వరకు, అంటే ఆర్థిక సంవత్సరంలో అధికారంలో ఉన్నది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అంటే జగన్మోహన్ రెడ్డి హయాములో జరిగినటువంటి విద్యుత్ డిస్ట్రిబ్యూషన్ సంస్థలకి జరిగినటువంటి నష్టాన్ని, లోటుని, లోపభూయిష్టమైనటువంటి నిర్ణయాలు ఏవైతే ఉంటాయో ఈ నిర్ణయాలను వల్ల జరిగినటువంటి నష్టాన్ని పూడ్చుకునేందుకు మాకు అవకాశం ఇవ్వండి. అది కూడా 2025 జనవరి నుంచి 2026 నవంబర్ వరకు ప్రజల నుంచి మేము ఆ సర్దుబాటు ఛార్జీలను వసూలు చేసుకుంటామని చెప్పేసి ఈ విద్యుత్ పంపిణీ సంస్థలన్నీ కూడా ఈఆర్సీని అడిగినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ YCP అనుకూల మీడియా కావచ్చు, వైఎస్ఆర్ Congress పార్టీ సోషల్ మీడియాలో కావచ్చు, విద్యుత్ ఛార్జీలను చంద్రబాబు నాయుడు పెంచేస్తున్నాడు అని చెప్పి చెప్తున్నారు. సో వాస్తవంగా చంద్రబాబు నాయుడికి విద్యుత్ ఛార్జీలు పెంచాలంటే చాలా భయం. ఎందుకంటే 2004లో చంద్రబాబు నాయుడు అధికారం కోల్పోవడానికి కారణం ఈ విద్యుత్ ఛార్జీల పెంపుదలే అనేది జగమెరిగినటువంటి సత్యం. ఎందుకంటే 1999 నుంచి 2004 కాలంలో చంద్రబాబు నాయుడు విద్యుత్ సంస్కరణల పేరుతోటి భారీ ఎత్తున విద్యుత్ ఛార్జీలను పెంచారు. పెంచడం వల్ల ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఏర్పడింది. వ్యతిరేకత ఏర్పడడంతో 2004లో అధికారం కోల్పోయినటువంటి చంద్రబాబు నాయుడు 2014 వరకు, అంటే దాదాపు 10 ఏళ్ల వరకు కూడా ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి. సో కరెంటుతో పెట్టుకుంటే అధికారానికి షాక్ తగులుతుంది అనేటటువంటి విషయం తెలిసినటువంటి చంద్రబాబు నాయుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా విద్యుత్ ఛార్జీలు పెంచడానికి ఎప్పుడు ఆయన సముఖత వ్యక్తం చేసినటువంటి పరిస్థితుల్లో. ఎందుకంటే 2014 నుంచి 19 వరకు అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో కూడా చంద్రబాబు నాయుడు విద్యుత్ ఛార్జీలను పెంచలేదు. అయితే ఇప్పుడు విద్యుత్ ఛార్జీలు పెంచడా అంటే ఖచ్చితంగా పెంచొచ్చు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి గతంలో తీసుకున్న లోపభూయిష్టమైనటువంటి నిర్ణయాలు, గత ప్రభుత్వంలో చేసినటువంటి కొన్ని తప్పిదాలు, గత ప్రభుత్వంలో విద్యుత్తుకి సంబంధించినటువంటి అంశంలో జరిగినటువంటి పొరపాట్లు, వీటన్నిటిని కూడా సర్దుబాటు చేయాలి అంటే విద్యుత్ పంపిణీ సంస్థలు నష్టాల్లోకి రాకుండా ఉండాలి. ప్రజలకు విద్యుత్తుని నిరంతరాయంగా అందించాలి అంటే ఖచ్చితంగా ప్రజల మీద ఈ భారం అనేది ఖచ్చితంగా పడుతుంది. అయితే ఇది జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి భారమా లేకపోతే చంద్రబాబు నాయుడు వేసినటువంటి భారమా అనేది పక్కన పెడితే ప్రజల మీద మాత్రం ఖచ్చితంగా ఈ భారం పడబోతోంది. జగన్మోహన్ రెడ్డి 2023-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి వచ్చినటువంటి సర్దుబాటు ద్వారా దాదాపు 9,412 కోట్ల రూపాయలను ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు కట్టాల్సినటువంటి పరిస్థితి. ఇది ప్రభుత్వం మారినా లేకపోతే పాలకులు మారినా కట్టాల్సింది మాత్రం ప్రజలే. అందుకని ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఏం తీసుకుంటే మాకేమి, ఎంత సంపాదించుకుంటే మాకేమి, వాళ్ళు ఎన్ని అప్పులు తెస్తే మాకేమి, వాళ్ళు ఎక్కడ ఎన్ని లంచాలు తీసుకుంటే మాకేమి అని అనుకుంటే చివరికి వాటి ద్వారా జరిగేటటువంటి నష్టాన్ని పూడ్చాల్సింది ప్రజలే. సో ప్రజలు జవాబుదారీగా ఉండేటటువంటి ప్రభుత్వాల పట్ల జాగరూకతగా లేకపోతే 9,412 కోట్లు ఈరోజు, రేపటి రోజు అది 1,00,000 కోట్లు కూడా కావచ్చు. కాబట్టి ప్రజలంతా కూడా ప్రభుత్వాలు ఏ నిర్ణయాలు తీసుకుంటున్నాయి, నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఎలాంటి నిర్ణయాలు, అవి కరెక్టా కాదా అనేటటువంటి అంశాల పట్ల ఖచ్చితంగా జాగరూకతగా ఉండాలి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం కారణంగా 9,412 కోట్ల రూపాయల భారం ప్రజల మీద పడింది. అదే ఆ రోజు ప్రజలు దీని మీద కానీ అవగాహన కలిగి ఉండి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ భారం పడకుండా ఆపుకునేటటువంటి అవకాశాలు ఉండేవి. సో ఏదైనప్పుడు కూడా ప్రస్తుతం విద్యుత్ ఛార్జీల పెంపు ఎవరు పెంచారు అనేది పక్కన పెడితే ఖచ్చితంగా ఫైనల్గా చెల్లించాల్సింది ప్రజలే. సో ఇది ప్రజలందరికీ కూడా ఒక రకమైనటువంటి అవగాహన కల్పించడానికి వస్తున్నటువంటి వీడియో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఇవాళ ఇన్సైడర్. మరో ఇన్సైడర్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.